రోడ్డుపై చెత్త వేస్తున్న ఓ షాప్ యజమానికి మున్సిపల్ అధికారులు షాక్ ఇచ్చారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అస్సాంలోని టిన్సుకియాలో ఈ ఘటన జరిగింది. డైలీ బజార్ ప్రాంతంలోని ఒక షాప్ యజమాని ప్రతిరోజు రోడ్డుపై చెత్త పడేస్తున్నాడు. రాత్రివేళ షాప్ మూసే సమయంలో ఇలా చేస్తున్నాడు. సోమవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు కిరాణా, గిఫ్ట్ వస్తువుల షాప్ యజమాని అక్కడి రోడ్డుపై చెత్త పడేశాడు. రాత్రివేళ విధుల్లో ఉన్న టిన్సుకియా మున్సిపల్ సిబ్బంది ఇది చూశారు. రోడ్డుపై చెత్త వేస్తున్న వ్యక్తిని ప్రశ్నించారు. ఏ షాపులోని చెత్తను అతను పడేస్తున్నాడు అన్నది తెలుసుకున్నారు. అయితే ఎలాంటి జరిమానా విధించలేదు. మర్నాడు ఉదయం మున్సిపల్ సిబ్బంది ఆ షాప్ వద్దకు చేరుకున్నారు. బుల్డోజర్లో తెచ్చిన చెత్తను ఆ షాప్ ముందు పడేశారు. పారతో చక్కగా ఆ షాప్ ముందు చెత్తను పరిచారు. రోడ్డుపై చెత్త పడేస్తున్న ఆ షాప్ యజమానికి ఇలా బుద్ధి చెప్పారు. షాప్ యజమాని పదే పదే ఈ తప్పు చేస్తున్నాడని, అందుకే ఇలా గుణపాఠం చెప్పినట్లు మున్సిపల్ అధికారి ఒకరు తెలిపారు. పట్టణం పరిశుభ్రత కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అని Tinsukia municipal board chairman Pulak Chetai మీడియాతో తెలిపారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.